క్రోర్స్తో ప్రాజెక్ట్ శాంక్షన్. డిజైన్స్ అన్ని కూడా అయిపోయినాయి మేడం. కాకపోతే ఈ సైట్స్ మనకి ఐడెంటిఫై చేశారు, Principally accepted by revenue department, paper మీద ఇంకా రాలేదు మేడం.
కొంచెం వెనక్కి రా ఒకసారి, కొంచెం వెనక్కి వస్తే ఒకసారి వెళ్ళిపోరా.
సో అన్నీ విజిట్.
ఈ ఏ డ్యాంలో అయినా సరే విడతల వారీగా విడతల వారీగా పెంచుకొని రావాల్సిన అవసరం ఉంది. అలా పెంచుకునే క్రమంలో మొదటి విడతగా ఒక 5 టీఎంసీలు, సెకండ్ విడతగా ఒక 10 టీఎంసీలు, అట్లా విడతల వారీగా పెంచి డ్యామును నింపాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో ఏ రకంగా చేస్తే మనం ఇమీడియట్గా చేయగలుగుతాము అనేటువంటి వివరాలు కూడా కలెక్టర్ గారితో డిస్కషన్ చేయటం జరిగింది. ఆమె కూడా సానుకూలంగా ఈ ప్రాజెక్టు పట్ల, ఈ ప్రాజెక్టులో ఉన్నటువంటి నిర్వాసితుల పట్ల కూడా ఆమె సానుకూలంగా ఉన్నారు. ఈ వాటర్ అనేది ఎప్పటి లోపల రిలీజ్ చేయగలుగుతాం, ఎప్పటి లోపల రిలీజ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు ఎప్పటి లోపల మనం న్యాయం చేయగలుగుతాం, ఇవన్నీ కూడా కొంత మొత్తం సమగ్రంగా చర్చ చేసి ఒక నివేదిక అనేది అధికారులకు అలాగే ప్రభుత్వానికి అందజేస్తానని చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా మమ్మల్ని కూడా మా తరపు నుంచి కూడా అధికారులకు, అటుపక్క ఉన్నత అధికారులకు మరియు ప్రభుత్వానికి మీరు కూడా తెలియజేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము కలెక్టర్ గారు, అధికారులు అందరం కూడా కోఆర్డినేషన్ మీద ఈ ప్రాంత అభివృద్ధికి తప్పకుండా సహకరించుకుంటాం. తప్పకుండా సహకరించుకొని ఈ ప్రాంత వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపూర్ని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోతాం.
వెలిగొండ ప్రాజెక్ట్ గురించి పూర్తి అవగాహన తీసుకోవడానికి ప్రాజెక్ట్ ప్రాంతాల్లో ఫీల్డ్ ఇన్స్పెక్షన్ జరిగింది. అదే తప్ప ఇక్కడ engineering works, intake well constructions అవుతుంది, దాన్ని కూడా చూడడం జరిగింది. సబ్మర్జ్ కాబోయే విలేజెస్లో వెళ్ళి అక్కడ ఉన్న ప్రజలతో కూడా కలవడం జరిగింది. అదేవిధంగా R&R centres ఉన్నాయి, అక్కడ జరుగుతున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వర్క్ని కూడా చూడడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని వేగవంతం చేసి ముందుకు తీసుకువెళ్ళడానికి అన్ని రకాల.